పాలు తాగుతావా అర్జున్ కొంచెం ఉంటే కలిపివు తాగి చచ్చిపోతాను ఎట్లా చూస్తుందో చూడు గుట్లు లేక నా జీవితం సర్వనాశనం అయిపోయింది సర్వనాశనం అయిపోయింది మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేసావు అర్జున్ అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నాకంత తెలుసు ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోటిక్ క్యారెక్టర్ రాసుండట్రా వాట్ ఇస్ సెట్టింగ్ వాట్ ఇస్ సెట్టింగ్ జస్ట్ ఒక్క సీట్ కోసం అనును పెళ్ళికి బల చేసావు కదా యా జీనియస్ జీనియస్ రా అన్నా ఆప్రారా ఎవరు రెండు రోజుల్లో పెళ్ళేపోతుంది ఆ తర్వాత అను అత్తారింటికి విడి దుబాయ్కి పార్సెల్ అమాను అంతా ఓకే కదా ఆ అంకిల్

మాట అర్జున్ అనూ నో నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే నీకోసం అన్ని వదిలేసేదాన్ని మోసంతకు చేసావు పెళ్లి చేసుకున్నావు అర్జున్ అన్ని ఆలోచించే చేశాను ఇప్పుడు నేను ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం అందరు నిన్ను తిడతారు అంకుల్ నిన్ను కొడతారు కానీ జరిగే నా పెళ్లి ఆగేది కాదుగా చదువుకోవాలన్న నా కోరిక తీరకపోవచ్చుగా కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు ఏ కాలేజ్ లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావు అదే కాలేజ్ లో నీతో పాటు చదువుకోవచ్చు అదేలా కుదురుతుంది అదేలా కుదురుతుందంటే కుదరాలి కుదరేలా నువ్వు చెయ్యాలి అను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఇట్స్ నాట్ పాసిబుల్ కావంటి నీ డ్రాప్ అవుతా నువ్వు నువ్వు నాతో రావాలి దగ్గరుండి చదివించాలి దిస్ ఇస్ అ నాట్ నువ్వు ఎంత ఎదవ్వో బయట గుమ్మం దగ్గర డోర్ మ్యాట్లా తొక్కి పడేస్తారు నాకిష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి నీ ఫ్రీడమ్ కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా వెళ్ళు వెళ్ళా మూల పడుకో యాక్చువల్లీ అ అరే నువ్వు ఇప్పుడు డ్రాప్ అయితే తన ఒక్కదాని ఫోన్ పంపడానికి ఇంట్లో ఒప్పుకుంటారా అందుకే నువ్వు తీసుకెళ్లాలని లింక్ పెట్టింది అసలు నువ్వు ఆ రోజు ఫంక్షన్ లో గౌడ్ గల్లా ఉండకపోతే వీడికి రోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు ఇప్పుడు హ్యాపీయా ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు ఇంకేం చేస్తాం రిక్వెస్ట్ చేసి నో ఒక్కసారి అడిగి చూస్తే ఒప్పుకోడు బతిమాలితే లొంగడో వాడి గురించి మీకు తెలియదు వాడికి ఒళ్ళంతా చాదాస్తాం బుర్ర నిండా మూఢ నమ్మకం సెంటిమెంట్ ని మరీ వైలెంట్ గా నమ్ముతాడు వాస్తు ప్రకారం దేశాన్ని న్యూమరాలజీ ప్రకారం కాలేజ్ పేరు సెలెక్ట్ చేసుకున్నాడు వాడిని బుట్టలో పడేయడం చాలా కష్టం సార్ ఆఫీస్ సార్ తెలుసు మరి కాసేపు బాగండి రావు కాలం పోనివ్వండి థ్యాంక్ యూ అండి విజయం మాది సబ్జెక్ట్ అరైవ్డ్ దేవుడా అంతా మంచి జరిగేలా చూసుకో ఇదేం అభిషుకున్నావు కుక్కలు ఆచుకుంటూ పోయింది కుక్కలు తెచ్చా వింటారు పిల్లి దొరకలేదు లైట్ తీసుకో ఇప్పుడే దేవుడు దేవుడా ఇందాక నల్లపిల్లి కుక్కలు ఆడుచుకుంటూ వెళ్ళిపోయింది ఏ చెడు జరగకుండా చూసుకో స్వామి ఇదే రేర ఏంటి వైపరీత్యం చెప్పండి టోరీనో కాలేజ్ లో అడ్మిషన్ కోసం అప్లై చేశానండి దాని స్టాటస్ కనుక్కుందామని ఏ కాలేజ్ అండి టొరినో డాక్టర్ ఏం చేసారండి అలా ఎగిపోతుందా అమ్మాయి మీరు ఏం చేసారండి కాలేజ్ అడ్మిషన్ అప్లై చేశాను నా స్టాటస్ కన్ఫర్మేషన్ కి వచ్చానని చెప్పాను అంతే ఇక్కడకెళ్తారండి ఉంటలే మిస్టర్ ఆర్వి షగర్ శాస్త్రి ఎంకే సెకండ్ టాపర్ మీరు చదివినా టూరినో కాలేజ్ నైస్ కంగ్రాట్స్ పూర్ గోట్ చార్ శుభమస్తు కాలేజ్ కడ లెఫ్ట్ హ్యాండ్ ఇస్ దట్ రైట్ హ్యాండ్ ఇవచ్చా రైట్ హ్యాండ్ లేదు

చనిపోయిన విద్యార్థుల ఫోటోస్ బాగా రిజిస్టర్ అవుతుందని నేనే రెండు సార్లు చెప్పి అన్ని నా ఫోటోస్ లా కనబడుతున్నాయి వాటి రబ్జెస్ సరిగ్గా చూడండి ఓకే రబ్జెస్ చూస్తా చనిపోయిన విద్యార్థుల ముఖ చిత్రాలు ఇంకోసారి సరిగ్గా చూద్దాం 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 బట్ ఇందాకేంటి అన్ని ఫొటోస్ నాలా కనిపించాయి ఏదైనా చెడు జరిగే ముందు ప్రకృతి మనకు వార్నింగ్ ఇస్తుంది జాగ్రత్త పడమని యువర్ రైట్ బ్రదర్ నేను కూడా ఇట్లనే కాలేజ్ ఈ కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు నా ముందు నుంచి నల్ల పిల్లి పోయింది ఏం పట్టించుకోలేదు చేయబోయింది పిల్లికే చేయబోతే అక్కడ పిల్లి ఇక్కడ దీప్ మారిపోవడం చివర్లో పిల్లర్పోహ రో సార్ ఇది అపచక్రం కాదు ఇట్స్ ఎ డిజైస్ ఆఫ్ గ్యాలెక్సీ సారీ టు సే ఈ టూ కాలేజ్ నాకు అడ్మిషన్ వద్దు నాకే కాలేజీలో అడ్మిషన్ వద్దు సార్ సైకిల్ తీసుకుంటారు ఏంటి వద్దు చెప్పండి అంటున్నారుగా వద్దు సరే ఈ కాలేజీ లిస్ట్ నుంచి ఏదో సెలెక్ట్ చేసుకోండి సార్ ఇందాక చూస్తున్నాను మీ ఫేస్ లో నుంచి పాజిటివ్ వేవ్స్ పొంగి పుర్లిపోతున్నాయి సార్ మీ చేతి ఒక మంచి కాలేజ్ సెలెక్ట్ చేశారు ఇంకి పింకి డాంకి కుఫ్లీ సార్ నాకు ఇష్టమైన స్వీట్ కుల్ఫీ సార్ అలాంటిది కుఫ్లీ అంటే కుల్ఫీ కుఫ్లీ గుడ్ వేవ్ సార్ ఆల్రెడీ ఆన్ ఐ యాక్సెప్ట్ కుఫ్లీ ఫిక్స్ సంతకం పెట్టిన వేలాభిశేష లెఫ్ట్ హ్యాండ్ తాకట్ ఇచ్చిన రైట్ హ్యాండ్ తోస్తుంది సార్ సార్ ద హోల్ క్రెడిట్ గోస్ట్ యూనిట్ సంతింగ్ పెట్టేసిన పెట్టేసా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉందండి ఛాన్సే లేదు పిల్లగడన్ సూటు లేదుగా అక్కడ పిల్లగడమది ఇక్కడ లేదు అయ్యో నా పిచ్ బాట్టి బాట్టి ఫట్టి బాట్టి సార్ ఐ విల్ బి ఎవర్ గ్రేట్ఫుల్ టు యు లాస్ట్ మినిట్ లో వచ్చి మె నా లైఫ్ ని కాపాడారు సార్ యు హావ్ లిటరల్లీ ట్రాన్స్ఫార్మ్డ్ మీ ఇంటూ

అయినా వచ్చాడా హ వైల్కమ్ టు దుబాయ్ రా బామదే ఐ రెడీ నిన్నరా హలో మా వైల్కమ్ టు దుబాయ్ ఎప్పుడు చిన్నప్పుడు చూసాను నిన్ను బాబా నువ్వు నాతో మాట్లాడుతున్నావా అంటే నా మీద కోపం పోయింది హౌ ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావంట కదా ఇన్నింగ్ అనే నాకు డౌట్ అడగమ్మ మీ ఇద్దరికి ప్రాబ్లం ఏంటి ఆ అది ఒక విషాదమైన ప్రేమ ప్రేమకథ చూడిదారు అక్కకి లెటర్ పిలిచారా నాన్న ఎవరు మీరు బ్రౌన్ చూడీదారులో ఉన్న అక్కకి లెటర్ ఎవరా అంటే అదే బస్ స్టాప్ లో బ్రౌన్ చూడీదారులు ఉన్న వాడక్కకి లెటర్ ఇచ్చాడు నాన్న అలా ఈ దుర్మార్గుడి వల్ల నా ప్రేమ కథ అడ్డం తిరిగింది అది గొడవ రాజున్ ఇదే మీరు ఉండబోయే ఇల్లు ఇది మాస్టర్ బెడ్రూమ్ అది సెకండ్ బెడ్రూమ్ అక్కడ గెస్ట్ బెడ్రూమ్ మీకు కావాల్సినవన్నీ కొని కొనిపెట్టేస్తాం ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి నైట్ ఒంటరిగా బయటికి వెళ్ళద్దు చాలా రిస్కీ ఏరియా ఓకే గైస్ టైట్ టేక్ గుడ్ రైస్ ఓకే బాయ్ బాయ్ చేద్దాం నీకు ఏ రూమ్ కావాలి నీకే రూమ్ కావాలి మాస్టర్ బెడ్రూమ్ అయితే నాకు కూడా అదే కావాలి ఏంటి